సంక్రాంతి అంటే ఆంధ్ర తెలంగాణకే అనుకుంటున్నారా? అది తప్పు. ఈ వీడియోలో భారతదేశం మొత్తం ఎలా సంక్రాంతి జరుపుకుంటుందో చూద్దాం. సంక్రాంతి లేదా మకర సంక్రాంతి భారతదేశం అంతటా జరుపుకునే పండుగ. పేరు మారుతుంది, ఆచారం మారుతుంది, కానీ కారణం ఒక్కటి: సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం. దక్షిణ భారతదేశంలో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళలో వ్యవసాయ ప్రధానంగా ఉండే ప్రాంతాల్లో భారీగా జరుపుకుంటారు. పశ్చిమ భారతదేశం మహారాష్ట్ర, గుజరాత్, గోవా, అలాగే ఉత్తర భారతదేశం ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, తూర్పు మరియు ఈశాన్య భారతదేశంలో పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, అస్సాం, జార్ఖండ్, త్రిపుర. నిజమేంటంటే సంక్రాంతి ఒక రాష్ట్ర పండుగ కాదు, భారతదేశ పండుగ. ఆచారాలు వేరు, సంస్కృతి వేరు, కానీ సైన్స్ ఒక్కటే. సూర్యుడు మకర రాశిలోకి వస్తే సంక్రాంతి. రెండు ఉదాహరణలు క్లారిటీ కోసం. తమిళనాడు పొంగల్ వండుతుంది, బీహార్ కిచిడి తింటుంది. పండుగ పంట ఒక్కటే. గుజరాత్ గాలిపటాలు ఎగరేస్తుంది, ఆంధ్ర పశువులను పూజిస్తుంది. ఉద్దేశం ఒక్కటే. సంక్రాంతి మనకు గుర్తు చేస్తుంది ఒకటే విషయాన్ని: సూర్యుడు మారితే జీవితం మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి నిజమైన తెలుగు కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching the video.